Malupu TV సమర్పణ. చిన్నపిల్లలను బొమ్మలు అమ్మేసినట్టు అమ్మేస్తున్నారు. హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను రాచకొండ పోలీసులు అరెస్టు చేసి ఈ ముఠా చెర నుండి పదహారు మంది పిల్లలను కాపాడారు. మేడిపల్లిలో చోటు చేసుకున్న ఘటన అనంతరం లోతుగా దర్యాప్తు చేయగా ఈ ముఠా గుట్టురట్టు అయింది. మేడిపల్లికి చెందిన మహిళా డాక్టర్ ఈ ముఠా సభ్యులతో చేతులు కలిపి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో పిల్లలు లేని దంపతులకు ఈ చిన్నారులను అమ్ముతున్నారు. మేడిపల్లి సమీపంలోని విర్జాదిగూడలో మే ఇరవై రెండున నాలుగు లక్షల యాభై వేలకు ఆర్ఎంపీ డాక్టర్ శోభారాణి ఓ శిశువును విక్రయించారు. స్వప్న, షేక్ సలీం అనే మరో ఇద్దరు ఆమెకు సహకరించారు. గుట్టుచప్పుడు కాకుండా చిన్నారిని విక్రయిస్తుండగా ఒక రిపోర్టర్ మన్యం సాయికుమార్ గుర్తించి కాపాడారు. ఈ విషయం పోలీసులకు సమాచారం అందించాగా రంగంలోకి దిగిన పోలీసులు వారిని అరెస్టు చేసి పోలీస్ స్టైల్లో లోతుగా విచారించగా ఈ వివరాలన్నీ వెలుగులోకి వచ్చాయి. ఈ వివరాలు రాచకొండ పిసి తరుణ్ జోషి మే ఇరవై ఎనిమిదిన మీడియాకు వెల్లడించారు. ఈ రాకెట్తో సంబంధం ఉన్న ఏజెంట్లు, సబ్ ఏజెంట్లు మొత్తం ఎనిమిది మందిని అరెస్టు చేసినట్టు తెలిపారు. ఇటీవల మేడిపల్లిలో శోభారాణి, సలీం, స్వప్నరాణిలను అరెస్టు చేసిన సమయంలోనే ఇద్దరు చిన్నారులను రక్షించామని చెప్పారు. ఈ రాకెట్కి సంబంధం ఉన్నవారు ఢిల్లీలో, పూణేలో ఉన్నవారిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందం వెళ్లిందని పిసి తరుణ్ జోషి తెలిపారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.